ఆయన అసాధ్య సాధక స్వామి. ఆయన పేరే అసాధ్యం అంటే అసలు ఎవరి చేత కూడా సాధింపడానికి సాధ్యం కానిటువంటి పని, దాన్ని అసాధ్యం అంటారు.
అవును,
అటువంటి అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేయగలిగినటువంటి శక్తి సంపన్నుడు హనుమ. ఈ మాట నేను చెబుతున్నది కాదు, మీరు చెబుతున్నది కాదు. సీతాదేవి దర్శనం చేసుకుని తిరిగి వచ్చి తర్వాత పట్టాభిషేకం అయిపోయిన తర్వాత శ్రీరామచంద్రమూర్తి వారు చెప్పినటువంటి మాట ఇది. కృతం హనుమతా కార్యం సుమహత్ భువి దుర్లభం. హనుమంతుని చేత చేయబడినటువంటి పని ఏదైతే ఉన్నదో, అంటే 100 యోజనాల సముద్రం కలిగినటువంటి సముద్రాన్ని దాటి అసలు ముక్కు మొహం తెలియనటువంటి రూపం ఎలా ఉంటుందో తెలీదు, మనిషి ఎలా ఉంటుందో తెలీదు, ఎక్కడ ఉంటుందో తెలీదు, ఎలా ఉంటుందో తెలీదు. అటువంటి తెలియనటువంటి సీతాదేవిని చూచి అక్కడ కార్యాన్నంతని చక్కబెట్టి తన యొక్క శక్తి సంపన్నలన్నింటినీ కూడా తెలియజేసి, రాముని యొక్క పరాక్రమాన్ని తెలియజేసి అన్నీ చేసి తిరిగి వచ్చినటువంటి ఈ పని ఎవరి వల్ల అవుతుంది? ఇప్పుడు ఇది పెట్టుకున్న లొకేషన్ పెట్టుకున్నా కానీ మనం కరెక్ట్గా అడ్రస్లోకి వెళ్ళలేకపోతున్నాం.
అవును,
వాడి ముక్కు తెలియదు, మొహం తెలియదు, అడ్రస్ తెలియదు, పేరు తెలియదు, ఏమీ తెలియదు, ఎక్కడుందో తెలియదు, ఎలా ఉందో తెలియదు. ఈ పరిస్థితుల్లో ఉన్నటువంటి సీతాదేవిని చూచి రావణాసురుడికి తగిన బుద్ధి చెప్పి తిరిగి రావడం అనేటువంటిది లోకంలో ఎవరికి, భూమండలంలో ఎవరికి దుర్లభం, సాధ్యమయ్యే పని కాదు.